కోపం ఆగ్రహం ఉద్రేకం ఆపుకుందాం సాత్విక మృదుత్వం కలిగి ఉందాం ప్రార్థన ప్రేమమైడ కృపమైడా మా ప్రియ పరలోకపు తండ్రి మహిమగల మీ నామమునకు నామమున దేవ అయ్యా చిన్న విషయానికి కూడా తీవ్రంగా కోపపడుతున్న వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న తండ్రి మా మనస్సును పాడు చేయడమే కాక మీ నీతిని నెరవేర్చని కోపాన్ని పూర్తిగా విడిచిపెట్టి సాత్వికమైన నాలుక మృదు స్వభావం కలిగి అందరితో సమాధానం కలిగి ఉండే మంచి బుద్ధిని మాకు నాయన హత్యలకు సైతం పురుకొల్పే ఆగ్రహాన్ని సరిచేసుకోలేని ఘోరాన్ని క్షణకాలంలోనే కాలంలోనే చేసేసే ఉద్రేకాన్ని మా నుండి పూర్తిగా తొలగించి ఏ స్థితిలోనైనా ఎలాంటి సందర్భంలోనైనా తగ్గింపు కలిగి ఉండే ధన్యత మాకు ఉమ్మని వేడుకుంటూ సాత్వికుడును సత్యవంతుడినైన మీకే స్థుతులు చెల్లించుకుంటూ నమ్ముటని వదలనైతే నమ్మవానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో ఏసయ్య పరిశుద్ధనామములో ప్రార్థించి పొందుకున్నాము తండ్రి